హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్యోగులకు సంబంధించి సుప్రీంకోర్టు భారీ షాక్ ఇచ్చింది, సంచలన తీర్పు అయితే వెలువరించింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. కారుణ్య నియామకమేమీ హక్కు కాదు అంటూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వివరాలు చూస్తే కారుణ్య నియామకం ద్వారా ప్రభుత్వ ఉద్యోగం పొందడం హక్కు కాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. విధులు నిర్వహిస్తూ ప్రభుత్వ ఉద్యోగి కనుక మరణిస్తే ఆయన కుటుంబ సభ్యులకు ఉద్యోగ అవకాశం కల్పించాలనే నిబంధన ఏదీ లేదంది. 1997లో మరణించిన ఓ పోలీస్ కానిస్టేబుల్ కుమారుడు దాఖలు చేసుకున్న పిటిషన్ను కొట్టేస్తూ పై మేరకు పేర్కొంది. అమల్లో ఉన్న విధానానికి, చట్టానికి వ్యతిరేకంగా ఓ వ్యక్తి లేదా సమూహానికి అనుకూలంగా వ్యవహరించాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించలేమంటూ జస్టిస్ అభయ్ ఎస్ ఓకా, అలాగే justice Ahsanuddin Amanullah, justice Augustine George Masih గారితో కూడిన ధర్మాసనం పేర్కొంది. సాధారణంగా జరిగే కారుణ్య నియామకం ప్రభుత్వ ఉద్యోగి మరణంతో అతడి కుటుంబం తక్షణ ఆర్థిక ఇబ్బందులకు గురికారాదనే ఉద్దేశంతో జరిగేదే తప్ప సుదీర్ఘ కాలం తర్వాత పొందే హక్కు కాదని తీర్పు రాసిన జస్టిస్ మాసిహ్ గారు అయితే స్పష్టం చేశారు. హర్యానాకు చెందిన పిటిషనర్ టింకు తండ్రి జయప్రకాష్ 1997లో విధుల్లో ఉండగా మరణించారు. ఆ సమయానికి టింకు వయసు 7 ఏళ్లు. ఆమె తల్లి నిరక్షరాస్యురాలు. దీంతో ఆమె కారుణ్య నియామకానికి దరఖాస్తు చేసుకోలేదు. అయితే తన కుమారుడి పేరును మైనర్ల జాబితాలో చేర్చాలని అభ్యర్థించారు. తద్వారా అతను మేజర్ అయిన తర్వాత అతనికి కారుణ్య నియామకం ద్వారా కొలువు వస్తుందని ఆశించారు. అయితే ఈ క్రమంలో భవిష్యత్తులో ఉద్యోగావకాశం కల్పించేందుకు వీలుగా 1998లో టింకు పేరును అప్పటి హర్యానా డీజీపీ నమోదు చేయించారు. తండ్రి మరణించిన 11 ఏళ్లకు 2008లో మేజర్ అయిన టింకు ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఉద్యోగి మరణించిన 3 ఏళ్లలోపు కారుణ్య నియామకానికి దరఖాస్తు చేసుకోవాలంటూ 1999లో తీసుకొచ్చిన నిబంధనను అనుసరించి అధికారులు టింకు అభ్యర్థనను తోసిపుచ్చారు. దీన్ని సవాల్ చేసిన కింది కోర్టులు సహా పంజాబ్, హర్యానా హైకోర్టుల్లో కూడా టింకుకు వ్యతిరేకంగానే తీర్పులు వచ్చాయి. తాజాగా ఇప్పుడు సర్వోన్నత న్యాయస్థానం కూడా పూర్వ తీర్పులనే సమర్థించింది. అయితే అతని కుటుంబానికి ఊరట కలిగిస్తూ ఏకమొత్తంలో పరిహారం కోరుతూ సంబంధిత అధికార విభాగానికి విజ్ఞప్తి చేసుకోవడానికి టింకు తల్లికి అవకాశం ఇచ్చింది. అలాగే ఆమె అభ్యర్థనపై 6 వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని, ఆపై జరిగే ఆలస్యానికి కూడా వడ్డీ చెల్లించాల్సి వస్తుందని సంబంధిత విభాగానికి అయితే సుప్రీంకోర్టు సూచన చేసింది.